నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. డీజీ ఆంజనేయులు, సిపి కాంతిరాణా టాటాపై ఈసీ బదిలీ వేటు, కీలక ఆదేశాలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆస్తి ఎన్ని కోట్లంటే? ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో యువకుడి హత్య. పి గన్నవరంలో జనసముద్రం, గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ర్యాలీకి తండోపతండాలుగా తరలివచ్చిన కార్యకర్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి వినోద్రావు గెలుపు కోరుతూ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పోనిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం. జనజాతర సభకు తరలిన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. లంచం ఇవ్వకండి, ఏసీబీ డీసీ కీలక సూచన. విజయ్ దేవరకొండతో సినిమాపై క్లారిటీ ఇచ్చిన ప్రశాంత్ నీల్ టీం. దేశం కోసం నా తల్లి మంగళసూత్రాన్ని త్యాగం చేసింది ప్రియాంక గాంధీ. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై ఎంపీ విజయసాయిరెడ్డి విమర్శలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులతో పాటుగా విజయవాడ సిపి కాంతిరాణాను బదిలీ చేస్తూ ఈసీ సోమవారం ఉత్తర్వులు వెలువరించింది. ఇద్దరిని తక్షణమే విధుల నుంచి తప్పించాలని ఆదేశాలు జారీ చేసింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన ఆస్తులను వెల్లడించారు. 5 సంవత్సరాల్లో తన సంపాదన 114.76 కోట్లని ఎన్నికల అఫిడవిట్లు తెలిపారు. పన్నుల రూపంలో ప్రభుత్వానికి 73.92 కోట్ల రూపాయలు చెల్లించినట్లుగా పేర్కొన్నారు. మరో 20 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చినట్లు వివరించారు. తనకు 64.26 కోట్ల రూపాయల అప్పులు ఉన్నట్లుగా జనసేన అఫిడవిట్లో పేర్కొన్నారు. జహీరాబాద్ నియోజకవర్గం కోహిర్ మండలం కేంద్రంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో కత్తితో దాడి చేసి యువకుని హత్య చేసినట్లుగా పోలీసులు గుర్తించారు. హైదరాబాద్ జగద్గిరిగుట్టకు చెందిన అన్వర్ అలీని గురజావాడకు చెందిన మహమ్మద్, రజానల్లికి చెందిన ముస్తాకిం కలిసి కత్తితో దాడి చేసి చంపేశారు. మద్యం తాగి గొడవకు దిగారు. ఈ క్రమంలో ఇద్దరు కలిసి అన్వర్ను హత్య చేశారని జహీరాబాద్ పట్టణం సీఐ రవి తెలిపారు. పి గన్నవరం నియోజకవర్గ జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీల కూటమి అసెంబ్లీ అభ్యర్థి గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ర్యాలీతో పి గన్నవరం 3 రోడ్ల కూడలి జనసంద్రంగా మారింది. ఈ మేరకు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి కూటమిలోని పార్టీల నాయకులు, కార్యకర్తలు తండోపతండాలుగా ఈ ర్యాలీకి తరలివచ్చారు. పి గన్నవరంలోని తహసీల్దార్ కార్యాలయం వద్దకు గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ర్యాలీ సాగింది. ఈ మేరకు నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి కూటమిలోని పార్టీల నాయకులు, కార్యకర్తలు తండోపతండాలుగా ఈ ర్యాలీకి తరలివచ్చారు. పి గన్నవరంలోని తహసీల్దార్ కార్యాలయం వరకు గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ర్యాలీ సాగింది. గ్రామ గ్రామాన ఉన్న భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు గిడ్డి సత్యనారాయణ, ఎన్డీఏ కూటమి అమలాపురం పార్లమెంట్ అభ్యర్థి గంటి హరీష్ మాధుర్తో అమలాపురం పార్లమెంట్ జనసేన పార్టీ సమన్వయకర్త మాజీ మంత్రి కొత్తపల్లి సుబ్బారాయుడు కలిసి నివాళులర్పించారు. పలు చోట్ల మహిళలు గిడ్డి సత్యనారాయణకు, హరీష్ మాధుర్కు హారతులు పట్టారు. పి గన్నవరం మండల తహసీల్దార్ కార్యాలయం వద్దకు ర్యాలీగా చేరుకున్న అనంతరం ఎన్నికల రిటర్నింగ్ అధికారి వారికి గిడ్డి సత్యనారాయణ నామినేషన్ పత్రాలు సమర్పించారు. బీజేపీ పార్టీ ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి తాండ్ర వినోద్రావు గెలుపు కోరుతూ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పోనిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో 68, 69 పోలింగ్ బూత్లైన శ్రీనగర్ కాలనీ, గాంధీనగర్లో బీజేపీ శ్రేణులు విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు లట్టి మురళి, పట్టణ అధ్యక్షుడు రాపాక రమేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి మాదారపు లక్ష్మణ్, ఉపాధ్యక్షులు గంధమల కిరణ్ కుమార్ గౌడ్, కార్యదర్శి కనకరాజు తదితరులు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. జనజాతర సభకు తరలిన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీగా తరలివెళ్లడం జరిగింది. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి ఆధ్వర్యంలో మల్కాజ్గిరి జనజాతర సభకు బయలుదేరారు. ఏసీపీ డీజీసీవీ ఆనంద్ తెలంగాణ ప్రజలకు కీలక సూచన చేశారు. ప్రభుత్వ అధికారులు లంచం డిమాండ్ చేస్తే తమకు సమాచారం ఇవ్వాలన్నారు. లంచం ఇవ్వకండి, మాకు సమాచారం ఇవ్వండి అనే పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. అందుకు టోల్ ఫ్రీ నెంబర్ 1064 కాల్ చేయాలన్నారు. Tollywood star Vijay Deverakonda sensational director Prashanth Neel combination లో సినిమా వస్తుందంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇటీవల హైదరాబాద్ కు ప్రశాంత్ నీల్ వచ్చారు. ఆ సందర్భంగా విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్లారు. దీంతో సినిమా గురించి మాట్లాడేందుకే విజయ్ ఇంటికి నీల్ వెళ్లారని, ఇద్దరి కాంబినేషన్ సినిమా రాబోతుందనే ప్రచారం మొదలైంది. దీనిపై ప్రశాంత్ నీల్ టీం క్లారిటీ ఇచ్చింది. విజయ్ తో ప్రశాంత్ నీల్ సినిమా చేస్తున్నారనే ప్రచారంలో నిజం లేదని తెలిసింది. ఇదంతా అసత్య ప్రచారమేనని చెప్పింది. దేశ ప్రజల సంపదను కాంగ్రెస్ చొరబాటుదారులకు కట్టబెడుతుందంటూ ప్రధాని మోదీ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ సీనియర్ నేత priyanka gandhi vadra మండిపడ్డారు. మహిళల మంగళసూత్రాలను కూడా కాంగ్రెస్ వదిలిపెట్టదన్న ప్రధాని వ్యాఖ్యలపై స్పందించిన ఆమె తన తల్లి దేశం కోసం మంగళసూత్రం త్యాగం చేసిందన్నారు. తన అమ్మమ్మ తన బంగారాన్ని యుద్ధం సమయంలో దేశం కోసం ఇచ్చేసిన విషయాన్ని ప్రస్తావించారు. బెంగళూరులో జరిగిన ఓ సభలో ఆమె ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ ఈ కామెంట్స్ చేశారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై ఎంపీ విజయసాయిరెడ్డి విమర్శలు ఎక్కుపెట్టారు. పార్టీ జాతీయ మేనిఫెస్టోతో ఎన్నికల బరిలో దిగుతామని పురంధేశ్వరి ప్రకటించడంపై ఆయన తాజాగా ఎక్స్ వేదికగా స్పందించారు. ఏపీకి ప్రత్యేక మేనిఫెస్టో అవసరం లేదని బీజేపీ రాష్ట్ర శాఖ నిర్ణయం ఆ పార్టీకి దార్శనికత లేకపోవడాన్ని ఎత్తిచూపుతుందని అన్నారు. ఏపీ ప్రజల పట్ల బీజేపీకి శ్రద్ధ లేదని రుజువైందని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక మేనిఫెస్టో అర్హత లేదని పురంధేశ్వరి భావిస్తున్నారని విజయసాయిరెడ్డి వ్యాఖ్యానించారు. కేవలం నెగటివ్ ప్రచారంతోనే ఓట్లు వచ్చేస్తాయని భావిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. డీజీ ఆంజనేయులు, సిపి కాంతిరాణా టాటాపై ఈసీ బదిలీ వేటు, కీలక ఆదేశాలు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆస్తి ఎన్ని కోట్లంటే? ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆవరణలో యువకుడి హత్య. పి గన్నవరంలో జనసముద్రం, గిడ్డి సత్యనారాయణ నామినేషన్ ర్యాలీకి తండోపతండాలుగా తరలివచ్చిన కార్యకర్తలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి వినోద్రావు గెలుపు కోరుతూ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పోనిశెట్టి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం.
జనజాతర సభకు తరలిన మల్కాజ్గిరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. లంచం ఇవ్వకండి, ఏసీబీ డీజీ కీలక సూచన. విజయ్ దేవరకొండతో సినిమాపై క్లారిటీ ఇచ్చిన ప్రశాంత్ నీల్ టీం. దేశం కోసం నా తల్లి మంగళసూత్రాన్ని త్యాగం చేసింది ప్రియాంక గాంధీ. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరిపై ఎంపీ విజయసాయిరెడ్డి విమర్శలు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.